గారు యావత్ మహిళా లోకానికి అంతా కూడా క్షమాపణ చెప్పాలి ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు మహిళలకి కించపరుస్తూనే మాట్లాడినారు చట్ట కావచ్చు చట్టసభల వైరుపలు కావచ్చు లేదు మీ పరిపాలనలో ఆగ్రహించిన మహిళా లోకం రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినారు వాళ్ళకు భయపడి తెరలు కట్టుకొని పరదాలు కట్టుకొని రోడ్లే జనాలు రాకుండా పరిపాలన కొనసాగించారు అయినప్పటికీ సమయం చూసి మీకు బుద్ధి చెప్పినారు ఈ రాష్ట్ర ప్రజలు ప్రత్యేకించి మహిళలు అయినప్పటికీ మీ తీరుతనులు మారల ఇప్పటికీ కూడా అధికారం అనేది అడ్డదారులు దొక్కితే వస్తుందనే ఒకే ఒక నమ్మకం అధికారం అనేది డబ్బు ఖర్చు పెడితేనో అడ్డదారు దొక్కితేనో లేదంటే ఆడవాళ్ళని కించపరిస్తేనో లేదు కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో ప్రాంతాల మధ్యన విద్వేషాలు తెచ్చగొడితేనో మతాల మధ్యన విద్వేషాలు తెచ్చగొడితేను అనే ఒక నెగిటివ్ మైండ్ సెట్ కొనే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కానీ ఐదు సంవత్సరాల పాటు నన్ను ముఖ్యమంత్రిగా చేస్తున్నారు మా తండ్రి కూడా ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి అవకాశం ఇచ్చున్నారు ఈ రాష్ట్రం పట్ల రాష్ట్రంలో ప్రజల పట్ల కృతజ్ఞతతో భావంతో ఉండాలనే ఆలోచన కనీస జ్ఞానం కూడా లేకుండా విచక్షణ రహితంగా ఆయన ఛానల్లో మహిళల్ని దేశలుగా చిత్రీకరిస్తూ చేస్తున్నటువంటి ఆలోచన విధానానికి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి ఈ సమా సభ్య సమాజానికి అని చెప్పేసానికి ఒంటి మీద స్పృహ లేకుండా ఇటువంటివి టెలికాస్ట్ చేయడం అనేది నిజంగా సిగ్గుతో తలంచుకోవాలి ప్రత్యేకించి రెడ్డి గారు మహిళ సాటి మహిళల్ని ఈ రకంగా చిత్రీకరించడం అనేది చాలా తప్పు సభ్య సమాజం యావత్తు కూడా గర్హిస్తూ ఉంది ఈరోజు సాక్షి యాజమాన్యంగా యాజమాన్యాలుగా ఆమె బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది కేఎస్ఆర్ గారు కావచ్చు సీనియర్ జర్నలిస్ట్ ఆయన అదే రంగం ఆయన ఎవరు కృష్ణవరాజు ఆయన అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇటువంటి వాళ్ళు మనకు అధ్యక్షులుగా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండడం అనేది నిజంగా సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకున్నటువంటి పరిస్థితి ఇంత పెద్ద ఎత్తున నిరసన జవాళ్ళు వస్తున్నా పెళ్ళుకుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రెడ్డికి కానీ చీము ఈ రోజున వాళ్ళ ఆలోచన విధానం అనేది రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా అర్థం చేసుకుంటారు ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉండేవాళ్ళు భవిష్యత్తులో మళ్ళీ ఎలక్షన్లు పోటీ చేయాలా మళ్ళీ అధికారం వస్తుంది టూ పాయింట్ జీరో చూపిస్తా అని చెప్పి అంటాను అంటే ఈ రోజున ఆయన టూ పాయింట్ జీరో అంటే ఏ రకంగా ఉంటుందో ఆలోచన చేసుకో టూ పాయింట్ జీరో వచ్చే ఛాన్సే లేదు ఆయనకి అయినప్పటికీ ఆయన ఆలోచన తీరు తిన్నుల్లో ఎక్కడ కూడా మార్పు రాలేదు గతంలో మీ పరిపాలనా విధానం మీ ఆలోచన విధానం నచ్చకే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు మీరేమో ఈవీఎంల మీద కంప్లైంట్ చెప్తూ బతికేస్తా ఉంటారు డిఫెన్స్ సెట్ చేసుకుని చెత్తగానమ్మా ఆర్డర్ లేనోడు మధ్యలో మీద ఏడ్చినట్టు అంతకుముందు మీకు నూట యాభై వచ్చినప్పుడు కూడా ఈవీఎంలతోనే వచ్చిండేది మీ ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యేది కూడా ఈవీఎంలతోనే అయ్యిండేది ఈవీఎంలు అనేది దాంతోనే మీకు ఎక్కువ భాగం విజయం వచ్చింది మీరు ఎక్కువ భాగం అధికారాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితులు వచ్చినాయి మీరేమో ఈవీఎం ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంల మీద ఏడుస్తామంటున్నారు ఎప్పుడైనా నాయకుడికి కానీ ఒక సంస్థకు కానీ ఒక వ్యవస్థకు కానీ ఒక రాజకీయ పార్టీకి కానీ ఆలోచన విధానం ఎట్లా ఉండాలంటే తప్పుల నుంచి నేర్చుకోవాలి తప్పులు చేయకుండా ఎవరు ఉండరు తప్పులు జరుగుతూ ఉంటాయి కొన్నిసార్లు కానీ చేసిన తప్పు పునరావృతంగా చేసిన తప్పుల నుంచి నేర్చుకోవడమే ఒక మంచి నాయకుడి లక్షణం అనేది కనీస జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కనీస జ్ఞానము లేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అందుకే చెప్తున్నాను ప్రజలందరూ కూడా మళ్ళీ ఆలోచనలో పడ్డారు మళ్ళీ ఏం కాదు గతంలోనే ఆలోచనలు పడిన తర్వాతే ఈ అశాంతిని దూరం చేసుకోవాలని మా మీద ప్రేమ కంటే మీ మీద కోపంతోనే మాకు అధికారం అప్పజెప్పినా ఒక నమ్మకంతో అట్లీస్ట్ ఇటువంటి పరిపాలన ఉండదని చెప్పేసి మళ్ళీ ఈ రోజున ప్రజలు మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు అయితే మీరు అనుకుంటూ ఉండొచ్చు ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ఉందో హైకోర్టు ఉందో వ్యతిరేకత ఉందో అని చెప్పేసి ఈ వ్యతిరేకత అంతా మిమ్మల్ని ఆలోచన చేసుకున్నప్పుడు మీ పరిపాలన గత ఐదు సంవత్సరాల పరిపాలన ఆలోచన చేసుకుంటేనే ఉలిక్కిపడి మరీ లేచి లేదరా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఉండాలా ఈ రాష్ట్రానికి అని ఆలోచన లేకపోన్నాం ఈ రోజున మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం భారతి రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం మహిళా సమాజానికి మీరు సభ్యతగా క్షమాపణ చెప్పి మీ గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం